హాయ్ అండి. ఆంధ్ర తెలంగాణలో ఎంత ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయో, అలానే ఎంతమంది ఎన్ని విధాలుగా కోల్పోతున్నారో, ఇల్లుల దగ్గర నుంచి అలానే వాళ్ళ ఆస్తుల దగ్గర నుంచి వాళ్ళ ప్రాణాల దగ్గర నుంచి చాలా కోల్పోతున్నారు. చాలా బాధ అనిపిస్తుందండి ఇవన్నీ చూస్తుంటే. అలానే అక్కడ ఉన్నాయి, కానీ ఒరిస్సాలో మాత్రం అస్సలు వర్షాలు రావట్లేదన్నమాట. ఎండ మాత్రం ఎండాకాలం కన్నా చాలా చాలా దారుణంగా వస్తుందన్నమాట. అంత ఎక్కువ వర్షం కాదు, ఎండ కాస్తుందో మీరే చూడండి. పంటలు అయితే మాత్రం అస్సలు ఎవ్వరూ ఈ సంవత్సరం పండించుకోలేదండి పంటలు. ఇదిగో ఏం చేస్తున్నాడో. ఒరిస్సాలో ప్రతి సంవత్సరం కూడా చాలా ఎక్కువ వర్షాకాలం వర్షాలు చాలా ఎక్కువగానే ఉండేవండి. కానీ ఈ సంవత్సరం అయితే అస్సలు వర్షాకాలం ఎండాకాలం కన్నా చాలా దారుణంగా ఉంది. అంత ఎక్కువ ఎండ కాస్తుందన్నమాట. పంటలు పండించుకోవడానికి పొలాల్లో కూడా ఒక్క చుందరు పండించలేదన్నమాట. మీకు చూపిస్తాను రండి ఒక్కసారి ఎంత ఎక్కువ ఎండ కాస్తుందో చూడండి మీరే. చాలా ఎక్కువ ఎండ కాస్తుందన్నమాట. అస్సలు ప్రతి సంవత్సరం కూడా వరదలు వర్షాలు అన్నీ ఎక్కువ ఈ సైడే ఉండేవి. కానీ 2 సంవత్సరాలు అవుతుంది ఒరిస్సాలో అసలు ఏం వర్షం కురట్లేదు. కానీ మన ఆంధ్ర సైడు తెలంగాణ సైడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. చూడండి మీరు ఎంత ఎండ కాస్తుందో. అలానే పొలాలను కూడా చూపిస్తాను. ఈ సంవత్సరం పంటలు అవి పండించుకోలేదు కదా, ఎలా వదిలేశారు, అసలు వర్షం కూడా కురట్లేదన్నమాట. చూపిస్తానండి మీకు. అదిగో చూడండి, అవి మొత్తం కూడా అలానే వదిలేశారనమాట. పంటలు అవి ఏమీ పండించుకోకుండా. చూపిస్తాను. నీళ్ళు అవి అస్సలు లేవు పంటలు అవి పండించుకోవడానికి. చూసారా, అక్కడ కూడా అగో అక్కడ పండించుకున్న వాళ్ళందరూ అలా సగం సగం పండించుకుంటున్నారనమాట. అవి కూడా లేట్ అయిపోయినాయండి ఈ సంవత్సరం, వర్షాలు లేక ఎవరు పంటలు అవి అంత త్వరగా పండించుకోలేదన్నమాట. అవి అక్కడ చూసారా, అస్సలు ఎండ మాత్రం చూసారా ఎలా ఎలా కాస్తుందో, ఎండాకాలం కన్నా దారుణం అనమాట. అంత గట్టిగా కాస్తుంది. కానీ మన ఊళ్ళోనేమో ఆంధ్ర అవని తెలంగాణ అవని వర్షాలు మాత్రం చాలా ఎక్కువ. ఎంతమంది పాపం ఎన్ని విధాలుగా నష్టపోతున్నారో కదా ఫ్రెండ్స్. మనందరం బలవుతున్నాం అన్నమాట. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలానే ఒరిస్సాలో విషయాలు ఇంకేమైనా తెలుసుకోవాలంటే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.